గౌరీ అలాగే సుందరం వాళ్ళిద్దరూ కూడా ప్రమీల వాళ్ళ ఇంటికి వస్తారు. అది చూసి భానుమతి అయితే, ఏంటి గౌరీ వదిన, అన్నయ్య మీరు మా ఇంటికి వచ్చారా? అబ్బా నాకు చాలా సంతోషంగా ఉంది, రండి వదిన అంటూ వాళ్ళిద్దరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక సుందరాన్ని అలాగే గౌరీని వాళ్ళిద్దరినీ కూడా భానుమతి లోపలికి తీసుకుని వెళ్ళి అమ్మ అమ్మ అంటూ వాళ్ళ అమ్మని పిలుస్తుంది. ఇంతలో ప్రమీల వాళ్ళ అత్తయ్య అందరూ కూడా బయటికి వస్తారు. ఇక బయటికి రాగానే వాళ్ళిద్దరినీ చూసి అక్కడ ఉన్న ప్రమీల అయితే అమ్మ వీళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భానుమతి వాళ్ళ అమ్మతో ఇలా చెబుతూ ఉంటుంది, అమ్మ ఎవరో కాదు గౌరీ వదిన సుందరం అన్నయ్య జీపాబ్బాయికి సొంత చెల్లెలమ్మ, జీపాబ్బాయి చెల్లెలు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రమీల అయితే అవునా అమ్మ నమస్కారం బాగున్నారా అని చెప్పి అంటూ ప్రమీల పలకరిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గౌరీ అయితే బాగానే ఉన్నాం, భానుమతి వదినకి పసుపు కుంకుమ ఇద్దామని వచ్చాను అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. అది వినగానే ప్రమీల అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే గౌరీ అలాగే సుందరం వాళ్ళిద్దరూ కలిసి భానుమతికి పసుపు కుంకుమ ఇస్తూ ఉంటారు. అలా పసుపు కుంకుమ ఇస్తూ ఉంటే ఆ పళ్ళెంను అయితే భానుమతి అందుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు సరదాగా దాన్ని తీసుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి పార్థు వచ్చి ఆ పళ్ళెంని విసిరేస్తాడు. విసిరేసి పెద్ద రచ్చ రచ్చ చేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గౌరీ అయితే అన్నయ్య అంటూ పిలుస్తుంది. అది వినగానే పార్థు అయితే కాదు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఆ ఆ అరుపులకైతే భానుమతి అయితే భయపడిపోతుంది. ఇక అక్కడ ఉన్న గౌరీ అయితే అన్నయ్య అంటూ ఉంటే నువ్వు నన్ను ఇంకొకసారి అలా పిలిచావంటే చంపేస్తాను, ఎవరు నీకు అన్నయ్య అంటూ పార్థు గౌరీ మీద చాలా సీరియస్ అవుతాడు. అది చూసి భానుమతి అయితే జీపబ్బాయి జీపబ్బాయి అన్నా సరే పార్థు చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరినీ కూడా అక్కడ ఉంచడం ఇష్టం లేక వాళ్ళిద్దరినీ కూడా పార్థు తన చేతులతో స్వయంగా మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాడు. ఇక అది చూసి గౌరీ సుందరం వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్థు అయితే వాళ్ళిద్దరినీ మెడ పట్టుకొని బయటకు గెంటేయటంతో అక్కడ ఉన్న గౌరీ పడిపోబోతుంది. అది చూసి భానుమతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక గౌరీ పడిపోకుండా సుందరం అయితే గట్టిగా పట్టుకుంటాడు. ఇక గౌరీ గౌరీ ఏం బాధపడకు అంటూ సుందరం అయితే గౌరీని ఓదార్చుతూ ఉంటాడు. ఇక పార్థు అయితే ఇంకొకసారి మీ ముఖం నాకు చూపించారంటే మర్యాదగా ఉండదు అంటూ వాళ్ళిద్దరికీ కూడా వార్నింగ్ ఇస్తాడు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జీపబ్బాయికి ఎందుకు ఇంత కోపం, తన చెల్లెల మీద ఎందుకు ఇంత కోపం వచ్చింది అని చెప్పి అనుకుంటూ తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే బాధపడుతూ ఉంటే జీపబ్బాయి మాత్రం అక్కడ ఉన్న వాళ్ళ చెల్లెలు భావన అయితే బయటకు తోసేస్తాడు. Please subscribe.